Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. విశ్వావసునామ సంవత్సరము ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది పండుగ వరకు కూడా, అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఉగాది పండుగ నుండి పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఏమిటి ఈ కొత్త సంవత్సరం అంతా అనేటువంటి దాంట్లో మనం తెలుసుకోవటం అనేటువంటిది చాలా అవసరమైనటువంటిది. కనుక అందరికీ కూడా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. పంచాంగము యొక్క ఫలితాలు ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అనేది. ఈ సంవత్సరము గ్రహాలకు ముఖ్యమైనటువంటి సూర్యుడు రాజు అయినాడు. రవి ఎప్పుడైతే రాజు అయినాడో ఎవరెవరి జాతకాలలో సూర్యుడు ఉచ్చదశలో ఉన్నాడు ఏమిటి అనేటువంటిది చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఒక రకంగా గ్రహాలకంతటికీ రాజు సూర్యుడి యొక్క కాలగమనానికి మనకు చాలా ముఖ్యం. పైగా ఆదివారము నాడు ప్రారంభమవుతూ ఉన్నది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నాడు శాస్త్రములో. అందువలన ఆదివారానికి సూర్యుడు ప్రాధాన్యత, ఆదివారము ప్రారంభము కావటము, పైగా మీన్ రేవతి నక్షత్రము అనేటువంటిది కూడా ఉన్నది. ఈ రేవతి నక్షత్రము ఆదివారం పుట్టినటువంటి వాళ్ళు లేదా సూర్యుడు ఉచ్చదశలో ఉండేటువంటి వాళ్లకు ఎలా ఉంటుంది, అద్భుతమైనటువంటి యోగాలు ఉండబోతాయి. అలాగే ఎవరెవరికైతే సూర్యుడు కొంచెం నీచ స్థానంలో ఉండి శత్రుక్షేత్రంలో ఉండేటువంటి దాని వలను కొంతమందికి కొన్ని మరి చిన్న ఇబ్బందులు కూడా ఉంటాయి, సహజం. అది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని దానికి సంబంధించినటువంటివి ఏవో చిన్న చిన్నవి చేసుకుంటే సరిపోతుంది. అందువలన ముఖ్యంగా ఏమిటి అంటే ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతున్నది, ఈ అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది తెలియజేస్తూ, మొదటగా mesharasi వారికి ఈ ఉగాది పండుగ నుండి మళ్ళీ ఉగాది వరకు ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా అని అంటే, ఆదాయము రెండు, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యత ఐదు, అగౌరవము ఏడు అనేటువంటిది ఉన్నది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టడం ఇంకా మర్చిపోకండి.
అలాగే యువతలో పెను మార్పులు సంభవించేటువంటి విధానముగా ఉన్నది. నేటి బాలలే రేపటి పౌరులు అనేటువంటిది మనం మామూలుగా వింటూ ఉంటాం. అలాంటిది ఒక యువత అనేటువంటిది ఏమవుతుంది అంటే పోలీసు డిపార్ట్మెంట్లలో కానీ, రాజకీయాల్లోకి వెళ్ళటము కానీ, లేదా దేశ సరిహద్దులలో జవాన్లుగా వెళ్ళటము కానీ కొన్ని సంచలనాలు యువతలో తీసుకునేటువంటి నిర్ణయం అనేటువంటిది ఉంటుంది కాక. అలాగే ఈ mesharasi వారికి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి ఏలినాటి శని ప్రారంభం అనేటువంటిది కూడా ఉన్నది. ఈ శనైశ్వరుడు ఏం చేస్తాడంటే ప్రారంభంలో ఒకవేళ మంచి చేస్తే చివరిలో ఏడున్నర సంవత్సరము కదా ఉంటుంది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రెండున్నర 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 ఇలా మూడు భాగాలుగా విభజిస్తారు. అలా ఉన్నప్పుడు మొదట ఒక్క రాంగానే మేలు చేశాడు అంటే చివరిలో వెళ్ళిపోయే ముందు కొన్ని ఇబ్బందులు పెడతాడు. లేదా మొట్టమొదట ఇబ్బంది జరిగింది అంటే చివరిలో వెళ్ళేటప్పుడు మేలు చేసి వెళ్తాడు అనేటువంటిది శాస్త్రము చెబుతున్నమాట. అలాగే అయిన వాళ్లతో, అందరూ కావాల్సినటువంటి వ్యక్తులతో కాస్త చిన్న చిన్న సమస్యలు అనేటువంటివి ఉంటాయి. వ్యాపారస్తులకు చిన్న ఇబ్బందులు ఉండినను లాభాలు అనేటువంటిది ఉంది. అంతేకాకుండా కొంత కొన్ని కొన్ని కోర్టు కేసులు, కోర్టుకు సంబంధించినటువంటివి ఏమైనా కాస్త కేసులు ఇలాంటివి ఏమైనా వచ్చే అవకాశాలు ఉంటాయి. భూముల వలన సమస్యలు ఉంటాయి కదా ఎన్నో రకాలుగా భూమికి సంబంధించినటువంటివి, అలాంటి సమస్యలు. ఇంతవరకు బాగా జీవించినాము, మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, మేము చాలా ఒక్కొక్క అడుగు మరి వేసుకుంటూ పైకి ఎక్కొచ్చాము. గతంలో ఎవరికైనా తెలిసి కానీ తెలియక కానీ వీడు మనల్ని ఏం చేస్తాడులే, ఆ ఏముంది అని మనం కొన్ని చేసి ఉంటాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళు తెలుసో తెలియకో జరుగుతూ ఉంటాయి. అటువంటివి కొన్ని ఇంతకాలానికి మళ్ళీ కాస్త ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితి ఏర్పడే అవకాశము ఉంది. కాబట్టి కొంచెము జాగ్రత్తగా జాగరూకతతో ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు అయితే అనుకూలముగా ఉన్నది, బాగా చదువుతారు, ఉత్తీర్ణత సాధిస్తారు. అలాగే రైతులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఎర్రని పంటలు బాగా లాభదాయకముగా ఉంటాయి ఈ రాశి వాళ్లకు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేసుకునేటువంటి వాళ్లకు తప్పకుండా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అక్కడ కావాల్సినటువంటి విధముగా మీకు అనుకూలించేటువంటి పరిస్థితి అయితే ఉన్నది.
ఉద్యోగము కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగము లభిస్తుంది. ఇక వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము వివాహ యోగము, సంతానము కావాలనుకునేటువంటి వాళ్లకు సంతాన యోగము కూడా అనుకూల అనుకూలవంతముగా ఉన్నది. అంతేకాకుండా ఈ సంవత్సరం ఈ రాశి వారికి, mesharasi వారికి ఆడవాళ్లకు కొంచెము చాలా మేలుగా ఉన్నది. మగవాళ్ల కంటే కూడా ఆడవాళ్లకు కొంచెం ఆధిక్యతతో జాతక ప్రకారముగా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సినిమా వాళ్లకు కొంతవరకు అనుకూలముగానే ఉంటుంది. తగిన రీతిన జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు చాలా ముఖ్యముగా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే తేజోవంతమైనటువంటి సూర్యుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణముగా ఉంది అంటే రాజకీయాలలో ఒక వెలుగు వెలుగుతారు. అలాగే సూర్యుడి యొక్క ఎక్కడైనా నీచ స్థానంలో ఉంది అంటే పితృకారకుడు కూడా సూర్యుడే, రవే. కాబట్టి అందువలన ఏదైనా రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు మాత్రం అప్రమత్తముగా మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకుని చూసుకొని ముందుకు వెళితే మీకు యోగదాయకముగా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు.